Cartoon TV.
పొలానికి నీళ్లు లేక పొలమంతా ఎండిపోతుంది. సరస్వతి ఉంది కదా, తన కూరగాయల తోట వేసింది. తన కూరగాయల తోట నుండి కొన్ని నీటిని నా పొలంలోకి రానివ్వమని అడుగుతాను. ఇలా ప్రతిరోజు పొలం పండేంత వరకు తను నాకు కొన్ని నీటిని ఇలా నా పొలానికి అందించమని చెప్తాను. తనకి కొన్ని డబ్బులు కూడా ఇస్తానని అంటాను. ఏమంటుందో
అని కాంతమ్మ గారు అనుకొని సరస్వతిని తన పొలంలోకి నీళ్ళివ్వమని అడగడానికి సరస్వతి దగ్గరికి వెళ్తుంది.
ఏంటి కాంతమ్మ గారు ఇలా వచ్చారేంటి?
ఓసే సరస్వతి, నా పొలంలో నీరు లేక పొలమంతా ఎండిపోతుంది. నీ బావిలో చాలానే నీరుంటుంది కదా, కొన్ని నీటిని ప్రతిరోజు నా పొలంలోకి ఇవ్వవే. నేను నీకు బదులుగా డబ్బులు కూడా ఇస్తాను. ఇలా అయితేనే నా పొలం పండుతుంది, లేదంటే నా పొలమంతా ఎండిపోయి నేను నష్టపోతానే. దయచేసి నాకు ఈ సహాయం చేయవే సరస్వతి.
నీరిస్తాను కానీ నీరుకు బదులుగా డబ్బులు ఇస్తానన్నారు. నిజంగానే డబ్బులు ఇస్తారా కాంతమ్మ గారు? మీరు నిజంగానే నాకు డబ్బులు ఇస్తే నేను ఖచ్చితంగా మీ పొలంలోకి ప్రతిరోజు నీటిని వదులుతాను.
ఇస్తానే, తప్పకుండా ఇస్తాను. ప్రతిరోజు నువ్వు నీటిని నా పొలంలోకి వదులు, సరేనా?
అలాగే కాంతమ్మ గారు.
కాంతమ్మ గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
కాంతమ్మ గారికి నేను నా బావిలో నీళ్ళు ఇస్తాను గాని మరి నా కూరగాయల తోట ఎలా పండించుకోవాలి? హా, నా పక్క పొలమే రామయ్య పొలం కదా. రామయ్యకి తెలియకుండా రామయ్య పొలంలో నుండి కొన్ని నీటిని నేను ప్రతిరోజు ఇలా నా కూరగాయల తోట పండించుకోవడానికి రామయ్య తోట నుండి కొన్ని నీటిని తీసుకుంటాను దొంగతనంగా
అని సరస్వతి అనుకొని ప్రతిరోజు రామయ్య పొలంలో నుండి రామయ్యకి తెలియకుండా నీటిని దొంగిలించి తన కూరగాయల తోటలోకి నీటిని రప్పించుకుంటుంది.
అరే, ప్రతిరోజు నా పొలంలో నీళ్లు కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయేంటి? అసలు కొద్ది రోజుల నుండే ఇలా జరుగుతుంది, నేను గమనించలేదు. నా పొలంలోని నీరంతా ఎటువైపు వెళ్తుందో తెలియట్లేదు
అని రామయ్య అనుకొని తన పొలంలో నీరంతా ఎటువైపు వెళ్తుందా అని పొలం మొత్తం తిరిగి చూస్తాడు. చూసేసరికి రామయ్య పొలంలో నుండి నీరంతా సరస్వతి కూరగాయల తోటలోకి వెళ్తుంది.
అరే, ఇదేంటి? సరస్వతి కూరగాయల తోటలోకి నా పొలంలోని నీరంతా వెళ్తుంది. ఇలా అయితే నా పొలం ఎలా పండుతుంది? అసలు ఇలా నా పొలంలో నుండి నీరు వెళ్తుంది అనే విషయం సరస్వతికి తెలుసో లేదో ఒకసారి అడిగి తెలుసుకుందాం. తనే కావాలని చేస్తుందా, లేదంటే ఇవి అనుకోకుండానే ఈ నీరు అలా గండి తెగి సరస్వతి కూరగాయల తోటలోకి వెళ్తుందా అనేది సరస్వతిని అడిగి తెలుసుకుంటాను
అని రామయ్య అనుకొని సరస్వతిని అడగడానికి సరస్వతి దగ్గరికి వెళ్తాడు.
సరస్వతి అక్క, నా పొలంలోని నీరంతా నీ కూరగాయల తోటలోకి వెళ్తుంది. అసలు అలా గండి ఎవరు తెంపారో నాకు తెలియట్లేదు సరస్వతి అక్క, మీకేమైనా తెలుసా?
అవునారా రామయ్య, నాకు అసలు ఈ విషయమే తెలియదురా, నేను అసలు గమనించలేదు. కొంప తీసి గండి తెగి నీ పొలంలోని నీరంతా మా కూరగాయల తోటలోకి వస్తుంది కావచ్చు. కానీ నేను మాత్రం కావాలని చేయలేదురా. నా బావిలోనే చాలా నీరుంది. ఆ నీటిని ఉపయోగించి నేను కూరగాయల తోటనన్నింటినీ పండిస్తున్నాను. ఇంకా నాకు నీ పొలంలోని నీరుతో ఏం పనిరా? నేను మాత్రం అలా చేయలేదురా. గండి తెగి నీ పొలంలోని నీరంతా నా కూరగాయల తోటలోకి వస్తుంది కావచ్చు.
అవునా సరస్వతి అక్క, మీకేమైనా తెలుసు కావచ్చు, మీరే మన పొలంలోని నీటిని మీ కూరగాయల తోటలోకి పంపించుకున్నారు కావచ్చు అనుకున్నాను. నేను గండి మూసేశాను సరస్వతి అక్క, ఇక నుండి నా పొలంలోని నీరు మీ కూరగాయల తోటలోకి రాదు. సరే సరస్వతి అక్క, నేను ఇంటికి వెళ్ళొస్తాను
అని చెప్పి రామయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
మొత్తానికైతే రామయ్యకి తెలియకుండా ఏదో రకంగా మేనేజ్ చేశాను, నాపై అనుమానం రాకుండా
అని సరస్వతి అనుకుంటుంది. మరుసటి రోజు సరస్వతి రామయ్య పొలం నుండి నీటిని తన కూరగాయల తోటలోకి పంపించుకోవడానికి రామయ్య పొలంలో గండి తీస్తూ ఉంటుంది. సరస్వతి అలా గండి తీయడం రామయ్య చూస్తాడు.
ఏంటి సరస్వతి అక్క, నువ్వు ఇలా గండి తీసి నువ్వే నా పొలంలో నుండి నీటిని నీ కూరగాయల తోటలోకి పంపించుకుంటున్నావా? నిన్న అడిగితే నేనెందుకు అలా చేస్తానురా అని అబద్ధమాడావు. నీ పని ఇలా కాదు, సర్పంచ్ దగ్గరికి వెళ్తేనే నువ్వు సెట్ అవుతావు
అని రామయ్య అనుకొని రంగయ్య దగ్గరికి వెళ్తాడు. సరస్వతి కూడా రామయ్య వెంబడి రంగయ్య దగ్గరికి వెళ్తుంది.
రామయ్య, సరస్వతి, మీరేంటి ఇలా వచ్చారు?
రంగయ్య గారు, మీరే నాకు న్యాయం చేయాలండి. గత కొద్ది రోజుల నుండి ఈ సరస్వతి నా పొలంలోని నీటిని గండి తెంపి మరి తన కూరగాయల తోటలోకి నా నీటిని మొత్తం తీసుకుంటుందండి. దానివల్ల నా పొలం మొత్తం ఎండిపోతుంది. ఇలా ఎందుకు చేస్తున్నావు సరస్వతి అంటే, నేను చెయ్యలేదురా, ఆ గండి ఆ దానికదే తెగి నీ పొలంలోని నీరు నా కూరగాయల తోటలోకి వస్తుంది అని అబద్ధం చెప్తుందండి.
ఏంటి సరస్వతి, రామయ్య చెప్తుంది నిజమా? నీ బావిలోనే చాలా నీరుంది కదా, ఆ నీటితో నీ కూరగాయల తోట పండడం లేదు అని రామయ్య పొలం నుండి కూడా నీటిని తీసుకొని పండించుకుంటున్నావా నీ కూరగాయల తోటని?
లేదు రంగయ్య గారు, నేనెందుకు అలా చేస్తాను? నా బావిలోనే చాలా నీరుంది. నాకు రామయ్య పొలం నుండి నీరు ఏమవసరం చెప్పు? నేను అలా చేయలేదు. అలా గండి తెగింది కదా అని నేను ఆ గండిని వేస్తున్నాను అంతే. ఆ గండిని ఎవరు తెంపుతున్నారో నాకు తెలియదండి
అని చెప్పి అక్కడి నుండి సరస్వతి వెళ్ళిపోతుంది.
రంగయ్య గారు, నేను చెప్తుంది నిజమండి. సరస్వతినే తను స్వయంగా తన చేతులతో గండి తెంపి నా పొలంలోని నీటిని తన కూరగాయల తోటలోకి పంపించుకుంటుండగా నేనే చూశానండి. ఇప్పుడు నేను గండి వేస్తున్నాను అని అబద్ధం చెప్తుంది.
సరస్వతి చెప్తుంది అబద్ధమని నాకు అర్థమైందిరా. నేను మాట్లాడకంటే ముందే తను చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయింది. కనీసం నేనేం చెప్తానా అని కూడా తను వినలేదు. అందులోనే అర్థమవుతుంది తను అబద్ధం చెప్తుంది అని. నువ్వు ఒక పని చేయరా, తన కూరగాయల తోట నుండి కూరగాయలన్నింటినీ నువ్వు ప్రతిరోజు దొంగిలించు. అప్పుడు సరస్వతికి అర్థమవుతుంది. ఏదో ఒక రోజు నువ్వు కూరగాయలు దొంగిలించడం చూసి నా దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు నేను న్యాయమైన తీర్పేంటో చెప్తాను.
నువ్వు వెళ్ళి కూరగాయల తోట నుండి ప్రతిరోజు కూరగాయలని సరస్వతికి తెలియకుండా దొంగిలించు.
అలాగే రంగయ్య గారు.
మరుసటి రోజు నుండి రామయ్య సరస్వతి కూరగాయల తోట నుండి కూరగాయలు దొంగిలించడానికి కూరగాయల తోటలోకి వెళ్తాడు. రామయ్య కూరగాయలు దొంగిలిస్తుండగా సరస్వతి చూస్తుంది.
ఒరే రామయ్య, ఏం చేస్తున్నావురా ఇక్కడ? నా కూరగాయల తోటలోకి వచ్చి నా కూరగాయలనే నాకు తెలియకుండా దొంగిలిస్తావా? నీకెంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావురా? పదరా రంగయ్య దగ్గరికి వెళ్దాం. మొన్న బాగా నాపై అబద్ధాలు చెప్పావు కదా, ఈ రోజు నీ బుద్ధి ఏంటో రంగయ్యకి తెలిసేలా చేస్తా. పద నువ్వు రంగయ్య దగ్గరికి
అని సరస్వతి రామయ్యని తిట్టి రంగయ్య దగ్గరికి వెళ్తుంది. సరస్వతితో పాటు రామయ్య కూడా రంగయ్య దగ్గరికి వెళ్తాడు.
మళ్ళీ ఏమైంది? మళ్ళీ నా దగ్గరికి వచ్చారేంటి మీరిద్దరు?
చూడండి రంగయ్య గారు, మీరే నాకు న్యాయం చేయాలి. మొన్న నేను వాడి పొలంలో నుండి నీరుని తీసుకుంటున్నానని నాపై లేనిపోని నిందలు వేశాడు కదా. ఈ రోజు నా కల్లారా నేనే చూశాను. నా కూరగాయల తోటలోకి వచ్చి కూరగాయలని నాకు తెలియకుండా దొంగిలిస్తున్నాడు ఈ దొంగ వెధవ.
అవునా సరస్వతి, రామయ్య అలా చేశాడా? ఏరా రామయ్య, అలా కూరగాయలను దొంగిలించొచ్చా చెప్పు సరస్వతికి తెలియకుండా?
లేదు రంగయ్య గారు, నేను కూరగాయలు దొంగిలించి ఉంటే ఇప్పుడు నా చేతిలో కూరగాయలు ఉండేవి కదా. నేను కూరగాయలు ఎలా పండాయా లేదా కూరగాయలు ఎలా ఉన్నాయి అని చూస్తున్నాను అంతే. అంతలోపే సరస్వతి వచ్చి నాపై నిందలు వేసి నేనే కూరగాయలు దొంగిలిస్తున్నానని మీ దగ్గరికి వచ్చి చెప్తున్నారు. నేనెందుకు కూరగాయలు దొంగిలిస్తాను అండి? మార్కెట్లో కూరగాయలు కొనుక్కోవడానికి లేవా? సరస్వతి కూరగాయల తోట నుండే కూరగాయలను దొంగిలించాలా?
రే రామయ్య, నువ్వు మర్యాదగా నిజం చెప్పు, లేదంటే చూడు నేనేం చేస్తానో నాకే తెలీదు. రంగయ్య గారు, మీరేంటి అలా చూస్తున్నారు? నిజాన్ని బయట పెట్టండి. ఇదేనా మీ సర్పంచితనం?
ఏంటమ్మా సరస్వతి, ఏం మాట్లాడుతున్నావు? పెద్ద చిన్న గౌరవం లేకుండా అలాగేనా మాట్లాడడం? రామయ్య చెప్తుంది నిజమే కదా. రామయ్య కూరగాయలని దొంగిలించి ఉంటే ఇప్పుడు తన చేతిలో నీ తోటలో తెంపిన కూరగాయలు ఉండాలి. రామయ్య చేతిలో కూరగాయలు లేవు, ఏమీ లేవు. అలాంటప్పుడు రామయ్య దొంగిలించాడు అని నేను ఎలా నమ్మాలి?
ఏంటి రంగయ్య గారు, నేను అబద్ధం చెప్తున్నానా? మీరు ఎలా అలా మాట్లాడగలుగుతున్నారు? దొంగిలించిన రామయ్యనేమో మీరు సమర్థిస్తున్నారు, దొంగిలించని నన్నేమో మీరు నన్నే అనుమానిస్తున్నారు.
ఏంటి సరస్వతి, మొన్న రామయ్య పొలం నుండి నీటిని దొంగిలించినప్పుడు రామయ్య ఇలానే నీపై అరిచాడా? నువ్వెందుకు ఇప్పుడు కూరగాయలు దొంగిలించాడు అని అతనిపై అలా అరుస్తున్నావు?
ఏంటి రంగయ్య గారు, నేను ఎన్నిసార్లు చెప్పాలి రామయ్య పొలంలో నుండి నేను నీటిని దొంగిలించలేదు అని?
అబద్ధాలు చెప్పడం ఆపు సరస్వతి. రామయ్య పొలంలో నుండి నీటిని నువ్వు దొంగిలించి నువ్వు కూరగాయల తోటని పండించుకుంటున్నావు. అందువల్ల రామయ్యకి కూడా ఆ కూరగాయల తోట పైన హక్కుంది. రామయ్య పొలంలోని నీరు వస్తేనే నీ కూరగాయల తోట పండుతుంది, లేదంటే అది ఎండిపోతుంది. అర్థమైందా? అందుకని రామయ్యని నేనే నీ కూరగాయల తోట నుండి కూరగాయలని దొంగిలించమని చెప్పాను. నువ్వు చేసింది న్యాయమైతే రామయ్య చేసింది కూడా న్యాయమే.
రంగయ్య తీర్చిన తీర్పుకి సరస్వతి ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
చాలా చక్కని న్యాయమైన తీర్పు చెప్పారు రంగయ్య గారు. మీరు ఆ న్యాయమైన తీర్పు చెప్పడం వల్ల అబద్ధమాడిన సరస్వతి నోరు మూతపడి ఏం మాట్లాడాలో తెలియక ఇక్కడ నుండి వెళ్ళిపోయింది.
న్యాయం ముందు అబద్ధం ఎప్పుడైనా నోరు మూసుకోవాల్సిందే రామయ్య.
ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Cartoon TV అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.